గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలని ఇస్తా ఉండింది. అది వాళ్ళు అంచెలంచెలుగా ఫైవ్ ఇయర్స్కి అంచెలంచెలుగా పెంచినారు. మన చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే ఒకేసారి నేను వెయ్యి రూపాయలు కలిపి ఇస్తాను, టోటల్గా ఏప్రిల్ నుంచి ఈ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తాను, వికలాంగులకు వచ్చి ఆరు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి మాట వాగ్దానం చేసిన మాట ప్రకారము ఈరోజు మన అమరన్న ద్వారాగా ఇక్కడ వచ్చి పెన్షన్లు ఇచ్చి అందరిని ఆదుకున్నారు, మాట్లాడినారు, అందరితోనే కలిసినారు. నెక్స్ట్ నాలుగు నాలుగు వేల రూపాయలు నెల నెల ఇచ్చేట్టుగా తీర్మానం చేసినాము. బ్యాంకులు పోయే పని లేదు, ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, మన ఇంటికాడికే వచ్చి ఏ నాలుగు వేల రూపాయలతో నెల నెల ఇంటికాడ ఇచ్చేస్తారు. మేము నిద్ర లేపి. సంతోషమా?
ముదడి నా పేరు కృష్ణప్ప. గత ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వంలో నాలుగు వేలుగా ఇస్తా ఉన్నారు. అందులో మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు మూడు వేలు కలిపి ఏడు వేలుగా ఇస్తా ఉన్నారు.
నెక్స్ట్ మంత్ ఇంకా ఏడు ఆరు వేలు.
మేము జ ముందు జగన్ ప్రభుత్వంలో రెండు వేలు ఇస్తూ ఉంటారు ఫస్ట్లో, మళ్ళీ రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలుగా పెంచి ఆయన ఇచ్చిన జగన్ ఇస్త ఇస్తూ ఉన్నాడు.
మూడు వేలు మూడు వేలు
మూడు వేలు మూడు వేలు చేసినాడు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మూడు వేలకి బదులు ఒకేసారిగా నాలుగు వేలు పెంచినారు. దానికి తోడుగా ఏప్రిల్ నుండి ఏప్రిల్ ఏప్రిల్ మార్చ్ మా ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి ఇప్పుడు ఏడు వేలుగా, నాలుగు వేలతో కలిపి ఏడు వేలుగా మాకు అందజేస్తున్నారు. ఆయన చల్లగా ఉండాలి, అది అతని రాజ్యము సుభిక్షంగా ఎంతో బాగా జరగాలని కోరుకుంటున్నాను.
సెకండ్ సెకండ్ పెద్ద.
పెన్షన్ నాలుగు వేలు ఇస్తా ఉన్నారు, ఏడు వేలు ఇస్తా ఉన్నారు. ఇంకేమ్మా, గ- గత ప్రభుత్వంలో మూడు వేలు ఇచ్చినారు, ఇప్పుడు ఏడు వేలు ఇచ్చినారు.
గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు? ఇప్పుడు?
నాలుగు వేలు ఇప్పుడు నా- అదే నాలుగు వేలు ఇప్పుడు ఇచ్చారు, ఏడు వేలు.
మీ పేరు పెద్దయినా?
నా పేరు వెంకటేశ్వర ఎస్.
పెన్షన్ ఇచ్చినారా?
ఇచ్చినారు ఏడు వేలు.
ఎంత ఇచ్చినారు? ఎవరు ఇచ్చింది?
అమర్నాథ్ రెడ్డి.
ఉం. ఎట్లా ప్ర గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి ఎంత పెంచినారు పెన్షన్?
వెయ్యి రూపాయలు ఎక్కువ,
ఈరోజు ఎంత ఇచ్చారు?
ఏడు వేలు.